నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Chennapatnam Pattu Cheerala Angadi, Dasara కదండి, బడ్జెట్ రేంజ్లో చాలా చక్కటి చీరలు ఇప్పుడే వాళ్ళు అలా కట్ చేశారు, రేట్లు కూడా వేయలేదు పాపం. అయితే ఎంత నుంచి ఎంతవరకు ఉన్నాయో కూడా చెప్తారు. కలెక్షన్ అయితే చాలా బాగుంది. మీరు ఆలస్యం చేయకుండా నచ్చింది ఏదైనా ఉంటే వెంటనే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. హాయ్ మా పవన్, మనం ఇప్పుడే మీరు ఓపెన్ చేయడం కూడా నేను చూశాను, కానీ మనకి ఎంత నుంచి ఎంతవరకు ఉంటాయంటే అవన్నీ చూపించమ్మా.
హాయ్ మేడం. ఇవన్నీ కూడా మన
హాయ్ పవన్, దసరా స్పెషల్గా అని అనగానే పాపం నాకు వెంటనే నువ్వు బెయిల్ కట్ చేసి చూపించేశావు.
హాయ్ మేడం. ఇవన్నీ కూడా ఏంటంటే మనకి ప్రైసెస్ పడాలండి ఇప్పుడు.
అవును,
ఇవన్నీ కూడా మనకి ట్వెల్వ్ హండ్రెడ్ నుంచి ఫోర్ థౌజండ్ దాకా ఉంటాయి అండ్ బడ్జెట్ రేంజ్లో.
అంతే బడ్జెట్ రేంజ్లో.
మనకి ప్రైసెస్ పడ్డాక ఏంటంటే అన్నిటి మీద కూడా ఫ్లాట్ ఫిఫ్టీన్ పర్సెంట్ ఆఫర్ అయితే ఉంది.
అచ్చా, రేట్లు మీరు వేసిన తర్వాత దాని మీద మళ్ళీ మనకి fifteen percent.
fifteen percent off ఉంది ఇప్పుడు ప్రజెంట్ వీటి మీద.
ఓకే, అయితే వీడియో కాల్లో మీరు చూసినప్పుడు అంతా కూడా చెప్తారు కదా వారికి.
ప్రతి శారీది ప్రైస్ అనేది మనం మెన్షన్ చేసి చూపిస్తాం.
ఓకే, ఇప్పుడు ఈ చీరలు అయితే మీకు లెవెన్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అయ్యండి ఫోర్ థౌజండ్ దాకా ఉన్నాయి. మీరు తీసుకునేటప్పుడు మీరు మీకు ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది, అది చక్కగా మీరు యూస్ చేసుకోండి. ఫస్ట్ స్టార్ట్ చేయమ్మా.
చూడండి, మీరు మనం కంచిలో చూసుంటాం డిజిటల్ ప్రింట్, మంగళగిరిలో వచ్చి ఉంటుంది.
అచ్చా, బోర్డర్ కంచి బోర్డర్ వస్తుంది.
సేమ్ అలాగే ఇది బెనారస్ మీద వచ్చింది డిజిటల్ ప్రింట్.
తర్వాత మన కంచిపట్టులో కూడా ఇలా వచ్చింది, ప్యూర్ కంచిపట్టులో.
ఇవన్నీ కూడా ఏంటంటే మనకి discount price fourteen hundred fifteen hundred ఆ రేంజ్లోనే వస్తుంది అన్నమాట.
చూడండి ఎలా సెమీలు వచ్చేస్తున్నాయి అసలు, అంతే.
అంతే,
ఇది మళ్ళీ హాఫ్ శారీస్లో కూడా చాలా బాగుంటుంది.
చేయించుకోవచ్చు.
అవును, బాగుందండి, కట్టుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. మీరు లేదు అని అనుకుంటే పిల్లలకి ఎవరికైనా హాఫ్ శారీస్ లాగా కూడా మీరు ప్లాన్ చేయొచ్చు. కలర్స్ పెట్టేసాయమ్మా,
వీటిలో కలర్స్ ఇవ్వండి.
కలర్స్ చూసుకోండి. మీకు ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. మనకి డిజైన్స్ డిజిటల్ ప్రింట్ నేను కంచిపట్టులో చూస్తానండి థర్టీ థౌజండ్లో, అలా సేమ్ యాస్టీస్గా దాన్ని ఇలా దించేసారు అంతే. మనం అది కట్టుకోక్కర్లేదు, ఇది కట్టుకోవచ్చు, అంత చక్కగా ఉంది శారీ. నెక్స్ట్ అమ్మా,
ఈ హజ్రక్ ప్రింట్లోనే సెమీ వస్తాయి ఇవి.
అజ్రక్ ప్రింట్. ఓకే, బాగుంది ఫ్యాబ్రిక్ కూడా కొంచెం చందేరి ఫ్యాబ్రిక్ లాగా వచ్చింది కదా, డైలీ యూస్కి బాగుంటుంది.
బాగుంటుంది, సాఫ్ట్గా ఉంటుంది ఫ్యాబ్రిక్ కూడా.
డైలీ యూస్కి బాగుంటుందండి, చాలా బాగుంది.
దాంట్లోనే బ్లౌజ్ పీస్ ఇది.
ఓకే, బ్లౌజ్ కలర్స్ పెట్టేసాయమ్మా. ఇవన్నీ కూడా మీకు లెవెన్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అయ్యి ఫోర్ థౌజండ్ వరకు ఉంటాయండి. ఇది తక్కువే ఉంటుంది మీకు. మీరు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి స్టోర్ వారు పంపించి ఆన్లైన్ ద్వారా కూడా మీరు బుక్ చేసుకోవచ్చు. పండగ దగ్గరకు వచ్చేసింది కదా, మరి ఇంకా మీరు ఆలస్యం చేయకుండా వెంటనే బుక్ చేసుకోండి. నేను ఈ యాత్రలు ఇవన్నీ చేయటం వల్ల షూటింగ్లు మీ ద్వారా మీకు అందించలేకపోయాను పండగ కలెక్షన్. అయినా సరే మనం కొంచెం లేట్గా అయినా లేటెస్ట్గా వద్దామని మంచి కలెక్షన్ తోటి నేను మీ ముందుకు వచ్చానండి. మీకు నచ్చింది ఏదైనా ఉంటే మీరు వెంటనే ఆన్లైన్ ద్వారా కూడా బుక్ చేసుకోండి. చూడటానికి ఎలా ఉందంటే ప్యూర్ హజరక్ ప్రింట్ తోటి ఉన్న శారీ లాగా ఎంత బాగుందో చూడండి, చాలా బాగుంది. నెక్స్ట్ శారీ ఏంటమ్మా?
ఈ ఫ్యాన్సీ టస్సర్ వస్తుంది మేడం ఇది.
అచ్చా, బాగుంది, ఇది కూడా క్లాత్ బాగుంది, అంటే డైలీ యూస్కి చాలా బాగుంటుంది.
ఈ ప్రింటెడ్ డిజైన్స్ డైలీ యూస్కి బాగుంటాయి ఇవన్నీ కూడా.
పండగ కట్టుకున్న తర్వాత డైలీ యూజ్ కట్టుకోవచ్చండి, చాలా బాగుంది. పళ్ళు, బ్లౌజ్ మనకి ఇలా ప్లెయిన్ వస్తుంది. ఇందులో కలర్స్ పెట్టేసాయి, మంచి లైట్ షేడ్ ఉన్నాయి, ప్లస్ మళ్ళీ డార్క్ షేడ్ కూడా ఉన్నాయండి. బాగుంది. బ్లూ కూడా చాలా బాగుంది, గ్రీన్ కలర్, నెమలికంఠం బ్లూ, ఆ తర్వాత వైన్ కలర్, మంచి కలర్స్ వచ్చాయండి, చాలా బాగుంది. ఇది కూడా మీకు తక్కువలోనే వస్తుంది నాకు తెలిసి, ఫిఫ్టీన్ హండ్రెడ్ బిలోలో రావచ్చేమో. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. మీకు తర్వాత వాళ్ళు ధర చెప్తారు, ప్లస్ మళ్ళీ మీకు ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఇస్తారు. పదకొండు యాభై అలా ఉండొచ్చండి, పన్నెండు యాభై పదకొండు యాభై ఆ రేంజ్లో ఉంటుంది. ఇంకా వాళ్ళు పాపం రేట్లు కూడా పెట్టలే, ఇలా రాగానే మనం అలా షూట్ చేసేస్తున్నాం. క్లాత్ కూడా చాలా బాగుంది, డైలీ యూస్కి చాలా బాగుంటుంది. నెక్స్ట్ వెరైటీకి వెళ్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి. ఇది ప్యూర్ రామాంగూర్ రెప్లికా అని చెప్పచ్చండి. మంచి ఫ్యాబ్రిక్లో, అంటే ప్రీమియం క్వాలిటీ. సేమ్ మనకు ఆ దా పట్టుకి ఎలా అయితే డిజైన్ ఇచ్చారో అలాగే ఇచ్చి ఆ చీరలో కూడా కాంట్రాస్ట్ వచ్చింది బ్లౌజ్, దీనికి కూడా అలా కాంట్రాస్ట్ ఇచ్చారు. చాలా చాలా బాగుంది. మా సబ్స్క్రైబర్లు వస్తూ ఉంటారా, ఏమంటారు?
వస్తారు మేడం, మీకులాగానే అన్నీ తెలుసండి వాళ్ళకు కూడా మెటీరియల్ గురించి. ప్రతిదీ పీస్ టు పీస్ అడుగుతారు. మీరు మొత్తం మెటీరియల్ ఏంటి, డిజైన్స్ అంతా మీ ట్రైనింగే, మీరు ఇచ్చిందే.
తెలుసుకున్నారు బాగా అంటావు. ఇది కూడా చాలా బాగుంది. ఇవన్నీ కూడా ఆ బెనారస్ పట్టు ఉంది కదండి, దానికి రెప్లికా శారీస్ ఇవన్నీ కూడా. అంత పట్టు చీర ఇప్పుడు పదివేలు పదిహేను వేలు వద్దు అని అనుకుంటే మీరు చక్కగా ఇట్లాంటి చీరలకు వెళ్ళిపోవచ్చు. దసరా స్పెషల్గా ఎంత బాగున్నాయో చూడండి, చాలా బాగున్నాయి శారీస్.
కలర్స్
నచ్చితే ఆన్లైన్ ద్వారా బుక్ చేసేసుకోండి. కలర్స్ కూడా చాలా బాగున్నాయి, మంచి కలర్స్ ఉన్నాయి. వావ్, అటు డార్క్ కూడా ఉన్నాయి, అంటే పండగలకి కరెక్ట్గా సెట్ అయ్యే శారీస్ అండి. ఇది కూడా బాగుంది, లైట్ కలర్, మనం ఫస్ట్లో చూసాం కదా ఆ కలర్. నెక్స్ట్ శారీస్ అమ్మా, చాలా బాగున్నాయి వెరైటీస్ అన్ని కూడా, అన్నీ తక్కువలోనండి. ఇది కూడా బాగుంది, బెనారసీ బార్డర్ తోటి వచ్చింది. బెనారసీ పట్టు శారీ స్టైల్లో ఇచ్చారండి. ఫ్యాబ్రిక్ ఎంత బాగుందో, షైనింగ్ ఉండి భలే మెరుస్తూ చాలా బాగుంది.
ఇదిగోండి బ్లౌజ్,
బ్లౌజ్ బ్యూటిఫుల్ శారీ. దసరాతో పాటు పెళ్ళిళ్ళ వాళ్ళు కూడా తీసుకొచ్చండి. ఇక్కడ పట్టు చీరలు కూడా చాలా బాగుంటాయి Chennapatnam Pattu Cheerala Angadilo. సో అలా వచ్చినప్పుడు మీరు డైలీ వేర్ కూడా ఇలా తీసుకోవచ్చు. ఇవి అయితే చాలా బాగున్నాయండి. కాఫీ పొడి కలర్ ఎంత బాగుందో. ఇది కూడా నెమలికంఠం బ్లూ. కలర్స్ బాగున్నాయి, దేనికదే మంచి కలర్స్ అండి, చాలా బాగున్నాయి కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. అవి కూడా ఒకసారి చూపించమ్మా.
ఇది ఒక డిజైన్
సేమ్ అంతే, బెనారసీ పట్టు మనం కొంటున్నాం కదండి, మార్కెట్లో వస్తున్నాయి ప్యూర్ పట్టు, దానికి రెప్లికా ఈ శారీస్ అన్నీ కూడా. దీనికి మళ్ళీ మీకు కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చారు మంచిగా.
బ్లౌజ్.
ఓకే, కలర్స్ పెట్టమ్మా.
మంచి కలర్స్ ఉన్నాయి. Wow, green and pink. మీకు నచ్చిన కలర్ని మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇది కూడా బాగుంది, గ్రీన్, రేడియం గ్రీన్ వచ్చింది. ఫ్యాబ్రిక్లు ఇదివరకు అయితే మనకి ముంగా తర్వాత డోలా వాటిల్లో వచ్చేది, కానీ ఇప్పుడు అలా రావట్లేదండి. ఇది ఇంకా బాగుంటుంది ఫ్యాబ్రిక్ మష్రూ. ఆ తర్వాత ఏంటంటే ఇందులో కొంత సాటిన్ కలవడం, దానివల్ల ఫ్యాబ్రిక్ ఇంకా బాగుంటుంది క్వాలిటీ. అచ్చా, కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది, చాలా బాగుంది.
బ్లౌజెస్ అన్నీ కూడా మనకి కాంట్రాస్ట్ బ్లౌజెస్ ఇస్తుంది
కలర్స్ సేమ్ నా శారీలో ఉంది, జాకెట్ మ్యాచింగ్ కూడా. ఒకసారి ఉండు, వేసుకోవట్లేదండి నేను. ఒక ఆవిడ బాధపడ్డారు చాలా ఆవేదనగా, ఎందుకంటే మేము అమ్మవార్లు పెట్టుకుంటూ ఉంటాం, మీరు అలా వేసేసుకుంటే ఎలాగా అని. అంటే నేను వేసుకోవట్లేదు, పాపం ఆవిడ అందరూ అలా వేసుకుంటుంటే కొంతమంది మేము కట్టుకోలేం కదండి అని. కానీ కాలం మారింది మేడం, మరి ఇంకేం చేయలేం. ఒకప్పుడంటే అసలు బట్టల షాపులో వాళ్ళు ముట్టుకొని ఇచ్చేవారు కాదు చీరల్ని. మనం నచ్చింది తీసుకుని మనం కొనుక్కున్న తర్వాతే కట్టుకొని ఇచ్చేవారు. మనకంటే అపురూపంగా చూసేవారు వాళ్ళు, చంటి బిడ్డను చూసినట్టు చూస్తారు వీళ్ళంతా కూడా. కానీ వచ్చిన కస్టమర్లు ఏంటంటే మాకు కట్టండి అంటారు, పది కట్టించేసుకుని మాకు నచ్చలేదని వెళ్ళిపోయి ఇంకో చోట తీసుకుంటూ ఉంటారు. అక్కడ మారాల్సింది కస్టమర్లు, షాపుల వాళ్ళు కాదు. నెక్స్ట్ శారీస్
టూ త్రీ
ఇది కూడా బాగుంది కదా. మనకి అన్నీ కూడా బెనారసీ పట్టు స్టైలే అంతే, వాటికి అన్నీ రెప్లికా అండి.
అంతే. మీకు
మీరు బెనారసీ పట్టు కాస్ట్లీలో పదిహేను ఇరవై వేలలో వద్దు అనుకుంటే ఇలాంటి శారీస్కి వెళ్ళిపోవచ్చు.
ఈ ప్రైస్ కూడా మనకు ఆఫ్టర్ డిస్కౌంట్ టూ త్రీ అట్లా వస్తుంది మేడం.
అవునా? ఓకే. ఇప్పుడు మీరు చూస్తున్న చీరలు అన్నిటి మీద కూడా flat one five fifteen percent discount ఉంది. కలర్స్ బాగున్నాయి, వావ్, మంచి కలర్స్. పింక్ కలర్స్ బాగున్నాయి. అంటే కొంచెం అన్ని బ్రైట్ కలర్స్, పండగనే కాదు ఫంక్షన్స్ కూడా చాలా చక్కగా సెట్ అయ్యే శారీస్. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి. బాగుంది ఇది, ఇది కూడా బాగుందండి.
ఇదైతే మనకి టూ బిలోలోనే వచ్చింది మేడం. ఇది రామ్యాంగి ఎవరైతే కాస్ట్లీలో కట్టలేరు అనుకున్న వాళ్ళందరికీ వాళ్ళు ఈసారి
అవును, ఎందుకంటే నన్ను కమెంట్ చేస్తూ ఉంటారు మీరు కాస్ట్లీవే చూపించారండి అని. నిజం చెప్తున్నానండి, ఆ డిజైన్సే వీటిలో ఇచ్చారు కాబట్టి క్వాలిటీ కూడా బాగుంది. కట్టేసుకోండి, సరదా తీరిపోతుంది. అంత పదివేలు పద్నాలుగు వేలు మాకు వద్దు అని అనుకుంటే చక్కగా తక్కువ బడ్జెట్లో భలే చీరలండి, క్వాలిటీ కూడా బాగుంది. కలర్స్ ఇదైతే అసలు సేమ్ డిజైన్ దించేశారుగా.
సేమ్ యాస్టీజ్ అండి మీకు. అంతా మన హై బడ్జెట్లో కట్టలేను అన్న వాళ్ళందరికీ కూడా
ఫ్యాబ్రిక్ కూడా కొంచెం మనకి చందేరి ఉన్నట్టుగా స్మూత్ ఉందండి. అసలు ఎంత బాగున్నాయి చూడండి శారీస్, అసలు కలర్స్ చూడండి ఎంత బాగున్నాయి. ఈ కలర్ అయితే చాలా బాగుంది.
మంచి కలర్స్. ఇప్పుడు అబ్బాయి అన్నట్టు అరే రామ్యాంగో కాస్ట్లీ, ఇప్పుడు మేము కొనలేము అరే అని బాధపడేవారు నిజంగా ఈ చీరలు కట్టుకుంటే సరదా తీరిపోతుందండి. నెక్స్ట్ శారీస్. ఇప్పుడు చాలా వరకు ఏంటంటేనండి మనం కంటిన్యూ కట్టట్లేదు. ఓ చీర కట్టిన తర్వాత అది రెండు మూడు సార్లు కంటే ఎక్కువ కట్టట్లా. ఓ ఫోటో తీసుకుంటున్నాం, లేకపోతే ఫంక్షన్స్కి, లేకపోతే రీల్స్ కొంతమంది అయితే అట్లా తప్ప ఎక్కువ వాడట్లా. అలాంటప్పుడు ఇవి సరిపోతాయి. రెప్లికా శారీస్ చాలా చక్కగా సరిపోతాయండి, ఎక్కువ కాస్ట్ పెట్టక్కర్లేదు. ఓ పదిహేను వేలు పెట్టి ప్యూర్ రామ్యాంగో కొనుక్కునే బదులు ఇలాంటి ఒక మూడు నాలుగు తీసుకోవచ్చు. కలర్స్ బాగున్నాయి. ఇవన్నీ కూడా వాళ్ళు ధర పెట్టలేదు ఇంకా, కానీ లెవెన్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అయ్యి మీకు ఫోర్ థౌజండ్ వరకు ఉన్నాయి. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ పెట్టి వాళ్ళకి పంపించండి, వాళ్ళు ధర చెప్తారు. ప్లస్ ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా మీకు ఇస్తారు. ఇది కూడా బాగుంది. ఇంక చెప్పక్కర్లేదులేండి, ఎవర్ గ్రీన్ ఇంకా ఎప్పుడూ బాగుంటుంది ఈ చీర, కంచి బోర్డర్ తోటి. ఇది కూడా చాలా బాగుంది, మంచి కలర్స్ చాలా బాగున్నాయి. ఇది కూడా చాలా బాగుంది. ఇవన్నీ కూడా దసరా స్పెషల్గానండి. షిఫాన్ శారీస్ చాలా కలెక్షన్ వచ్చిందండి. వీళ్ళు కూడా చెప్తున్నారు, మళ్ళీ కొన్ని కలెక్షన్ కూడా కలిపాను నేను, చాలా బాగున్నాయని. మీరు అవన్నీ కలర్స్ ఇలా వేసేయమా. మీరు కావాలనుకుంటే మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయొచ్చు. ఎంత బాగున్నాయి చూడండి కలర్స్, మంచి కలర్స్ ఉన్నాయి. ఇవి కూడా మీకు బడ్జెట్లోనే వస్తాయి. పండగ స్పెషల్గా ఏంటంటే ఇలా షిఫాన్ శారీస్ నుంచి మొదలు పెడితే ఫ్యాన్సీ శారీస్ చాలా వెరైటీస్ వచ్చాయండి. ఇప్పుడు షిఫాన్లో ఇది బిగ్ మనకి చెక్స్ పెద్దవి, ఇది చిన్న చెక్స్ వచ్చిందా, ఇప్పుడు ఇది పెద్ద చెక్స్ వస్తుంది. చిన్న బార్డర్ వచ్చి అలా వచ్చింది. కలర్ కూడా చూడండి ఎంత బాగుందో, ఎంత బాగున్నాయి కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. మీరు పిక్ పెట్టండి, వాళ్ళు చక్కగా మీకు వీడియో కాల్లో చూపిస్తారు. వీడియో కాల్లో చూపించి దాని ధర కూడా చెప్తారు, ఎంత తగ్గుతుందో కూడా చెప్తారు. మీరు అలా బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ అవన్నీ తీసుకోము. వర్క్ శారీస్ చాలా బాగున్నాయి. అట్లా పెట్టండి, అన్నీ అలా పెట్టండి, ఎందుకంటే కలెక్షన్ బాగా వచ్చిందండి. ఒక వీడియో సరిపోదు, వీళ్ళకి టైం ఇస్తే ఇంచుమించు ఒక నాలుగైదు వీడియోలు చేసేయచ్చు మనం, అంత ఉన్నాయి. బట్ నాకైతే ఎక్కువ టైం లేదు, నేను కొంత కలెక్షన్ మాత్రమే మీకు చూపిస్తున్నా. మీరు డైరెక్ట్ స్టోర్నైనా విజిట్ చేయండి, లేదంటే ఆన్లైన్ ద్వారా అయినా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. ఇవే కాకుండా ఇంకా ఏమైనా కావాలన్నా కూడా వాళ్ళు మీకు చూపిస్తారు. హ్యాండ్లూమ్లో అయితే మంచి డిస్కౌంట్ ఉందండి, చాలా బాగుంది, మంచి ఆఫర్లు వస్తున్నాయి హ్యాండ్లూమ్లో. ఇక పట్టులో అయితే ఎప్పుడూ బాగుంటాయి అనుకోండి, వివాహాది శుభకార్యాల వారు చక్కగా ఉపయోగించుకోండి. ఫ్యాన్సీ అయితే మాత్రం ఎప్పుడూ బాగుంటాయి, రీజనబుల్గా వస్తాయి, తక్కువ ధరలో మంచి క్వాలిటీతో వస్తాయి. ఇవాళ చూసినవన్నీ కూడా క్వాలిటీ చాలా బాగున్నాయి, ధర కూడా చాలా తక్కువ.